మనుషులు ఎవరెవరంటే nabal, ఇతను కాలేబు సంతతివాడు, కాలేబు సంతతివాడు nabal. ఇతడు బహుభాగ్యవంతుడు. nabal అని ఆయన బహుభాగ్యవంతుడు. ఏమండి అంటే బాగా బోల్డ్ గొర్రెలు ఉన్నాయి nabal. అప్పుడు దావీదు అప్పుడు కర్మేలు ప్రాంతంలో ఉన్నాడు. దావీదు ఉన్నాడు. దావీదుతో పాటుగా ఆయన దగ్గర పనివారు కూడా ఉన్నారు. వాళ్ళు ఉన్న ప్రాంతం ఏంటంటే కర్మేలు ప్రాంతం దగ్గర ఉన్నారు. కర్మేలు అరణ్యంలో ఆ ప్రాంతంలో ఉన్నారు. అప్పుడు ఈ nabal బహుభాగ్యవంతుడు, చాలా గొర్రెలు ఉన్నవాడు. ఇతను ఏం చేశాడంటే, ఇతను గొర్రెల్ని మామూలుగా అప్పుడు మందలు తీసుకుని కొంతమంది పనివారు ఏం చేశారంటే ఈ ప్రాంతంలోకి వెళ్ళారు. అంటే nabal గొర్రెల మందలు మరియు పనివారు ఎక్కడైతే దావీదు ఉన్నాడో, ఏ ప్రాంతంలో అయితే ఉన్నాడో ఆ ప్రాంతానికి వాళ్ళు గొర్రెల మందలు వెళ్ళాయి. కొన్ని రోజులు, చాలా రోజుల పాటు అక్కడ ఉన్నారు పనివారు, గొర్రెల మందలు. అలాంటి సమయంలో దావీదు పనివారు అందరూ కూడాను జాగ్రత్తగా ఈ ప్రాంతంలో ఉన్న ఈ గొర్రెల మందలకు, ఈ nabal గొర్రెల మందలకు, nabal పనివారికి దావీదు పనివారు ఏం చేశారంటే చాలా వరకు సంరక్షించారు, కాపాడారు. కాపాడిన తర్వాత మళ్ళా ఈ దావీదుకి ఒక సంగతి వినబడింది. ఏంటి వినబడిందంటే, ఆ గొర్రెలకు చాలా బొచ్చు ఉంటుంది బాగాను, ఆ బొచ్చు కత్తిరిస్తూ ఉంటారు. ఆ కత్తిరించే దినాలు ఉన్నాయి. అలాంటి సమయంలో ఈ nabal అనే ఆయన వారి పనివారితో కలిసి ఆ గొర్రెల బొచ్చు కత్తిరిస్తున్నారనే సంగతి వినబడినప్పుడు దావీదు తన పనివారిలో కొంతమందిని ఇతని దగ్గరికి పంపించాడు, nabal దగ్గరికి పంపించాడు. nabal దగ్గరికి పంపించాడు. పంపించి సహాయం కోరుతున్నాడు. అంటే మేము ఈ చోట ఉన్నాము, ప్రస్తుతం ఎవరితో తరంబడుతున్నాము, మేము రాజుగారితో తరంబడుతున్నాము, అయితే మాకు ఆహారం కొద్దిగా ఏదైనా సప్లై చేయండి, ఆహారాన్ని ఇవ్వండి అని కొద్ది పనివారిని ఎవరి దగ్గర పంపించాడంటే nabal దగ్గరికి పంపించాడు. nabal దగ్గరికి పంపించిన వెంటనే nabal వారి మాటలు విన్న తర్వాత ఆయన చెప్తున్న సమాధానం చూడండి. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయంలో nabal దగ్గరకు వచ్చిన పనివారు ఏమన్నారంటే, 6వ వచనం. ఆ భాగ్యవంతునితో, ఎవరా భాగ్యవంతుడండి? nabal. నీకును నీ ఇంటికిని నీ కలిగిన అంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానం తెలియజెప్పవలెను. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారున్నారన్న సంగతి నాకు వినబడెను. నీ గొర్రె కాపరులు మా దగ్గర ఉండగా, అంటే ఎక్కడ ఉండగా? మా దగ్గర ఉండగా అంటే ఎక్కడున్నారు వాళ్ళు? ఇక్కడ ఈ కర్మేలి ప్రాంతంలో. మీ గొర్రె కాపరులు మా దగ్గర ఉండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. అంటే దావీదు హృదయం ఏంటి? ఎవరికి చెప్పండి? ఎవరికి కీడు చేయడు. అది ఆయన హృదయం. అంటే కీడు చేసే హృదయము భక్తి గల హృదయం కాదు. అది మనం ఆలోచన చేయవలసింది. అంటే వాస్తవంగా చెప్పాలంటే దావీదు చాలా బలవంతుడు. దావీదు ఎంత బలవంతుడు అంటే 17 అధ్యాయంలో ఎవరిని చంపాడు? గొలియాతును చంపాడు. అంతకుముందే మనం 23వ అధ్యాయంలో కెయిలావాసుల్ని ఫిలిష్తీయులలో నుంచి విడుదల చేశాడు. చాలా బలవంతుడు. తన దగ్గర ఉన్న పనివారు కూడా కొంతమంది సైన్యం ఉన్నారు. అయితే అక్కడికి గొర్రెల మందలు తీసుకొచ్చినప్పుడు ఆ గొర్రెల కాపర్లను కొట్టేసి ఆ మందలను తీసేసుకోవచ్చు కదా. అమ్మా వింటున్నారు కదా వెనకాల ఉన్న వాళ్ళమ్మా. ఇప్పుడు ఇక్కడ కర్మేలు ప్రాంతంలో ఆ దగ్గర అరణ్యంలో నివసిస్తునేటప్పుడు దావీదు ఈ గొర్రెలు మందలను కాస్తున్న కాపర్లు కొట్టేసి ఆ గొర్రెలు తీసుకొని వచ్చేసుకోవచ్చు కదా. కానీ దావీదు మనసు ఎటువంటిదంటే కీడు చేసే మనసు. ఆయనకి అవకాశం ఉన్నా కూడా దాన్ని దైవికంగా వాడుతాడు తప్ప లోకపరంగా వాడడు ఆయన. అది ఆయన జీవితం, అది ఆయన జీవితం. కాబట్టి దైవభక్తి గల హృదయం గురించి మనం ఆలోచిస్తున్నాము. అప్పుడు అంటున్నాడు, ఈ మాట చెప్తున్నారు 25వ అధ్యాయంలో, నీ గొర్రెల కాపరులు మా దగ్గర ఉండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేల్లో ఉన్నంతకాలము వారు ఏమీ పోగొట్టుకొనలేదు. ఎవరు సహాయపడ్డారన్నమాట పోగొట్టుకోకుండాను? దావీదు సహాయపడ్డాడు. దావీదు దగ్గర ఉన్న వాళ్ళు సహాయపడ్డారు. ఏమీ పోగొట్టుకోలేదు, ఏమీ పోగొట్టుకోలేదు. అంటే పూర్వం గొర్రెల మందలు కాసేటప్పుడు ఇప్పుడైనా ఎప్పుడైనా ఆ శత్రువులు కొన్ని ఉంటాయి. ఏంటంటే ఎలుగుబంట్లు, తోడేళ్ళు, సింహాలు, పులులు వచ్చి ఆ గొర్రెలు తీసుకుని వెళ్ళిపోతాయి.
అది ప్రమాదం. కానీ వాటికి, ఆ గొర్రెల మందలకి ఏమీ కలగకుండా మేము కాపాడాము, ఏది పోగొట్టుకోకుండా కాపాడాము. తర్వాత నీ పనివారిని నీవు అడిగిన యెడల వారే చెప్తారు, కాబట్టి నా పనివారికి దయచూపుము. ఎవరికి దయచూపమంటున్నాడు అంటే, నేను పంపిస్తున్న పనివారు ఉన్నారు కదా, దయచూపు. నా పనివారు నా దగ్గర చాలామంది ఉన్నారు, వారికి కొద్దిగా ఆహారం కావాలి, దయచూపు. శుభదినమున మేము వచ్చితిము కదా, నీకు ఇష్టం వచ్చినట్టు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకు నీ శుభదినం అన్నాడేంటి? శుభదినం అంటే ఎప్పుడైనా చూడండి, మామూలుగా హిందూస్ పండగల్లో వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటారు. అలాంటప్పుడు కొంతమందికి దానాలు చేస్తూ ఉంటారు. ముస్లిమ్స్ కూడా కొన్ని సందర్భాల్లో దానాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు గొర్రెల బొచ్చు కత్తిరించుకునే సమయం అంటే వాళ్ళకి శుభదినం అనమాట. గొర్రెల బొచ్చు బాగా పెరుగుతుంది, అది కట్ చేస్తారు, డబ్బులు వస్తాయి, బోల్డన్ని వస్తువులు వస్తాయి. అందుచేతను ఇది మీకు శుభదినం. ఈ దినాన మరి ఆ సంగతి వినే కదా దావీదు పనివారిని పంపిస్తున్నాడు. చూడండి ఒకసారి 7వ వచనంలో, 6వ వచనం చదివాం కదా, 7వ వచనంలో నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారు ఉన్నారన్న సంగతి నాకు వినబడెను అన్నాడు. అంటే గొర్రెల బొచ్చు కత్తిరించే దినాలంటే వారికి శుభదినాలు. ఆ సమయంలో ఏం చేస్తారు వాళ్ళు? ఎవరికైనా సహాయం చేస్తారు, అది శుభదినం అంటే. కాబట్టి నా పనివారు వస్తున్నారు, నా పనివారికి సహాయం చేయు, దయ చూపించు అని వర్తమానం పంపారు. వర్తమానం పంపగానే nabal దాని యొక్క స్పందన చూడండి, ప్రతిస్పందన ఎలా ఉందంటే, చెప్పేశారు నాబాలుకి. అప్పుడు nabal అంటున్నాడు చూడండి, ఏమన్నాడంటే దావీదు ఎవడు అన్నాడండి. దావీదు ఎవడు అన్నాడు. ఇంకో మాట, యెష్షయి కుమారుడు ఎవడు అని అన్నాడండి. ఇప్పుడు నిజంగా దావీదు అంటే తెలియదు ఆయనకి? తెలుసా తెలీదా అమ్మా? దావీదు తెలియకుంటాడా? అసలు దావీదు గురించి గొలియాతును చంపగానే ఎంత పేరు వచ్చింది దావీదుకి? అక్కడున్న స్త్రీలు పాటలు పాడుతూ అన్నారు, వేల కొలది సౌలు వేల కొలది దావీదు 10,000 కొలది చంపాడు, 10,000 కొలది శత్రువులను సంహరించాడని వారు పాటలు పాడారు. దావీదు గురించి తెలియకపోవడమే ఉండదు. మరొక మాట చదువుదాం చూడండి, పక్కనే ఉంది. ఏమన్నాడంటే, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు అన్నాడు. అంటే వాస్తవంగా తమ యజమాని ఎవరు? దావీదు యజమాని ఎవరు? సౌలు. అంటే సౌలు తన యజమానని, అతను పారిపోతూ ఉన్నాడనే సంగతి ఎవరికి తెలుసు అన్నమాట?
నాబాలుకు తెలుసు. అందుకు అంటున్నాడు ఆ మాట, వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. నిజమే, ఆ దాసుడు ఈ యజమాన్ని తరిమి వేయబడగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు నేను సహాయం చేయాలా అని కఠినంగా మాట్లాడాడు. అది విషయం.